APVISION.
9వ తారీఖున గౌరవ మాజీ నూజివీడు శాసనసభ్యులు శ్రీ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు రాష్ట్రంలో యూరియా కొరత ఉందని, యూరియా అసలు సప్లై అవ్వట్లేదని, అదేవిధంగా నూజివీడు ఏరియాకు సంబంధించి మామిడి రైతులకు ఏ విధమైన పరిహారం, నష్టపరిహారం అందలేదని, దాని గురించి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు ఈ విషయం గురించి పట్టించుకోలేదనే విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. యూరియా కొరత కొద్ది గొప్ప ఉన్నమాట వాస్తవం. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో యూరియా సరఫరా జరుగుతున్నమాట వాస్తవం. బ్లాక్ మార్కెట్లో మాత్రం జరగటం లేదు. ప్రాథమిక సహకార సంఘాల ద్వారా యూరియా సరఫరా జరుగుతుంది. రైతులు ఎలాంటి ఇబ్బంది పడటం లేదు. ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేయటం తప్ప వేరే ఏం కాదు. అదేవిధంగా రైతుల గురించి, రైతు సంక్షేమం గురించి మాట్లాడాలంటే ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. గత ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో చెప్పాలంటే, మీరు ప్రతాప్ అప్పారావు గారు 15 సంవత్సరాలు నూజివీడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మామిడి పంట ఇప్పుడు నష్టపోలేదా? ఎన్నిసార్లు మీరు నష్టపరిహారం ఇప్పించారు నూజివీడు రైతులకి? అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో డ్రిప్ ఇరిగేషన్, అట్లాగే పామాయిల్ మొక్కలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కానీ, పామాయిల్ మొక్కలకు సబ్సిడీ కానీ, అదేవిధంగా ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ పరికరాలకి ఏ విధమైన సబ్సిడీ ఇవ్వకుండా కాలయాపన, కాలక్షేపం చేశారు. అదేవిధంగా 2020-21 కరోనా సమయంలో అరటిగెలలు కొనే నాదుడు లేక అరటి తోటలన్నీ కూడా ఆ గెలలో కోసి ఉచితంగా ఇవ్వటం, లేకపోతే పడేసి చేలలోనే పడేసి దున్నేయటం జరిగింది. దాని గురించి అప్పుడున్న మీ ప్రభుత్వం ఏం చేసింది? ఏ విధంగా నష్టపరిహారం ఎంత ఇచ్చారు? ఎన్ని వందల కోట్లు ఇచ్చారు? ఇట్లా చెప్పుకుంటా పోతే మీ వైఫల్యాలు చాలా ఉన్నాయి. 14 నెలల కాలంలో సూపర్ 6 సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే చెందుతుంది. అదేవిధంగా గతంలో మీరు ధాన్యం సేకరణ జరిపిన సమయంలో కొన్ని నెలల పాటు రైతులకు డబ్బులు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో బకాయిలు చెల్లించడం జరిగింది. అట్లాగే గత ప్రభుత్వంలో పామాయిల్ మొక్కలకు ఏవైతే 200 రూపాయలు, 195 రూపాయలు లెక్కన పామాయిల్ మొక్కలకి తీసుకుని ఏ విధమైన సబ్సిడీ లేకుండా ముందర మీరు డబ్బులు కట్టండి, తర్వాత మీ అకౌంట్లో మేము డబ్బు వేస్తామని చెప్పి ఏ విధంగా ఈ ప్రభుత్వం మోసం చేసిందో, గత ప్రభుత్వం మోసం చేసిందో అందరికీ తెలుసు. అప్పుడు పామాయిల్ మొక్కలు వేసుకున్న రైతులకి వాళ్ళ ఈ ప్రభుత్వంలో డబ్బులు వేస్తున్నారు. ఇది నిజం కాదా?
వీటిని కూడా ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళీ రైతులు పెట్టుకున్న విన్నపాలను బట్టి ఇప్పుడు పామాయిల్ రేటు కూడా పెరుక్కుంటూ వస్తూ ఉంది. అట్లా అన్నీ జరుగుతూ ఉన్నాయి. అలానే డెవలప్మెంట్ విషయంలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఆ రోజునే చెప్పాము, మేము వచ్చేటప్పుడే చెప్పాము, రాష్ట్ర నూజివీడు నియోజకవర్గం నూజివీడు టౌన్ని డెవలప్ చేసేటటువంటి ఉద్దేశంతోనే మేము పార్టీలో రావటం జరిగిందని చెప్పాము. అలాగే మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 16 కోట్లు నూజివీడు టౌన్కి రిలీజ్ చేస్తే అవి మనం తీసుకురాలేని పరిస్థితి అయింది. మరి పూర్తి స్థాయిలో వర్కులు జరగకుండా అవి వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. మరి మేము వచ్చిన తర్వాత నూజివీడు టౌన్ మీద గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారికి తెలియజేస్తే మనం ఖచ్చితంగా డెవలప్ చేద్దామని చెప్పి ఆయన మాట ఇవ్వటం, మరి నిన్నగా మొన్న టెండర్లు పిలిచాం 5 కోట్ల రూపాయలు. నూజివీడు టౌన్లో 32 వార్డుల్లో కూడా ఈ వర్కులు జరగబోతా ఉన్నాయని చెప్పి ఈవేళ వాటిని ఓపెన్ చేసి రేపొద్దున కల్లా ఈఎన్సీ పంపించి వారం రోజుల్లో వాటన్నిటికి కూడా మరి వారం నుంచి 10 రోజుల్లో గౌరవ మంత్రి గారి ద్వారా శంకుస్థాపన చేసి మరి ఈ ఊళ్ళో వర్క్స్ బిగిన్ చేస్తామని చెప్పేసి అటు రోడ్లు కానీ డ్రైన్లు కానీ బిగిన్ చేయబోతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు 13 నెలల్లోనే సూపర్ 6 ఏదైతే చెప్పారో దాన్ని పూర్తి చేయడం జరిగింది. 13 నెలల్లో మాట్లాడటం కాదు, మనం ఇంకా టైం తీసుకున్నాం. ప్రతిపక్ష నాయకులకు కానీ ఎవరికైనా చెప్తా ఉన్నాం, ఓ 2-3 ఏళ్ళు ఆగండి, ఏ స్థాయిలో నూజివీడు డెవలప్మెంట్ జరుగుద్ది, అలాగే ఆ డెవలప్మెంట్లో పార్థసారథి గారి పాత్ర కానీ లోకల్ బాడీస్ పాత్ర ఏంటో కూడా చూద్దాం. కంగారు పడద్దు, అన్నీ చేయటానికే ఉన్నాం. మీరు చేసిన డెవలప్మెంట్ మీరు చేయగలిగారు, దానికంటే మెరుగైనటువంటి డెవలప్మెంట్ ఎలా ఉంటుందో కూడా మనం చూపిద్దాం. అప్పుడు మాట్లాడుకుందాం, ఏదన్నా ఉంటే ఏం చేశారు ఏం చేయలేకపోయారు అనేది, మరి ఏమేం జరుగుద్దో మీరు చూద్దరు కానీ చూసిన తర్వాత మాట్లాడుకుందాం. అలానే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, అందులో కూడా చూద్దాం మీరు మీ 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 ఎలా ఉంటుంది పరిస్థితి ఎలా ఉంటుంది అని కూడా చూసుకుందాం. కంగారు పడద్దని చెప్పి చెప్తా ఉన్నాం. అలానే డెవలప్మెంట్ విషయంలో పార్థసారథి గారితో కలిసి ప్రయాణం చేసి ముందుకు నడవటానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
మామిడి తోటల్ని మనం డెవలప్ చేయాలా, రాబోయే తరాలకి మామిడికాయ అనేది కనపడదు. కాబట్టి మనం మామిడి రైతులకి మనం ఏం చేయాలనే విషయాన్ని మీరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా? మనం ఏదైనా చేయగలిగితే మనం ఇప్పుడున్నటువంటి నాయకులు మనం అడగటానికి రైట్ ఉంటుంది. బట్ మనం ఉన్నప్పుడు ఏమీ చేయకోకుండా ఇప్పుడు ఏదో ఒక విధంగా బురద చల్లాలి, ఈరోజు చెప్పినవి కాకోకుండా చెప్పనివి కూడా చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం జనాల్లో చాలా ప్రజాదరణ పొందిందనే ఒక దురుద్దేశంతో మీరు ఎలాంటి రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. కాబట్టి ఇది గ్రహించండి. రాబోయే రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పేద ప్రజల పక్షపాత ప్రభుత్వం, ప్రతి ఒక్కడి హృదయాల్లో చిరస్థాయిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి మీ ఏమైనా విలువైన సమాచారం సూచనలు ఉంటే ఇవ్వండి, కానీ అసత్యమైనటువంటి ఆరోపణలు చేసి మీరేదో చేద్దామంటే జనం వినటానికి సిద్ధంగా లేరు. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. సారథి గారు అంటే ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉందామనే ఒక ఉద్దేశంతో ఉంటున్నారు. కాబట్టి మీరు ఎలాంటి అసత్య ఆరోపణలు చేయొద్దని నూజివీడు పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.